May తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున సింహరాశి వారికి madyanam మూడు తర్వాత ఫోన్ కాల్లో ఒక దారుణమైనటువంటి nijam telusthundi. సింహరాశి వారికి madyanam
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ కూడా పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven double nine three four double two double eight six. నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి.
మూడు తర్వాత ఫోన్ కాల్లో ఎలాంటి దారుణమైనటువంటి nijam telusthundi, అలానే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ ఫలితాలు ఉన్నాయా, అశుభ ఫలితాలు ఉన్నాయా అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సింహరాశి వారి గురించి మనం పూర్తి అంశాలను పరిశీలించినట్లు అయితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు, సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి madyanam మూడు తరువాత ఒక ఫోన్ కాల్లో దారుణమైన nijam ఏమి తెలుస్తుందో కూడా తెలుసుకుందాం. సింహరాశి వారు చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. వీరికి కాస్త కోపం అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి అనేది అగ్నితత్వమైనటువంటి సింహరాశి వారు చాలా మంచి ధైర్యవంతులు కూడా. అలానే ఈ రాశి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతూ ఉంటుంది. తద్వారా ఈ రాశిలో జన్మించిన వారికి కోపం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. కానీ క్రమశిక్షణతో పనులను పూర్తి చేస్తూ ఉంటారు. క్రమశిక్షణతో మెదులుతూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వారికి కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా గౌరవ మర్యాదలను ఇస్తూ ఉంటారు. అందరితో కూడా గౌరవంగా ఉంటారు. సమానమైనటువంటి భావాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు ఏ స్థాయిలో ఉన్నా సరే ఇంకా కావాలంటే ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగాలి అనేటటువంటి కష్టపడుతూ ఉంటారు. సుఖ జీవితానికి కూడా దూరం అవుతూ ఉంటారు. ఇలా ఈ యొక్క సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు. అలానే చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటం కోసం అనుక్షణం కష్టపడుతూ సుఖ జీవితానికి దూరం అవుతూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. అలానే ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు కూడా. చూడటానికి గంభీరంగా కనిపించిన అలానే వీరు కాస్త కోపిష్టి వారే అయినా చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎంత కోపిష్టి వారిలా ఉన్నా, ఎంత గంభీరంగా కనిపించినా వీరు మాత్రం అందరినీ సమానమైనటువంటి భావంతో చూస్తూ ఉంటారు, సమానత్వాన్ని కోరుకుంటారు. ముఖ్యంగా వీరు చాలా మంచి వ్యక్తులు కూడా. అలానే వీరు ఒక్కసారి ఏదైనా అనుకున్నారు అంటే ఖచ్చితంగా కూడా అది చేసే అంతవరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. వీరికి గోచారం అయితే పూర్తి అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలైతే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మాత్రం వీరికి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. అయితే మీరు ఎక్కువగా ఎవరినైతే నమ్మారో వారి వల్ల మీరు నమ్మక ద్రోహాన్ని పొందే అవకాశం అయితే కలిగి ఉంది. అంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మారో వారు మీ సొంత రిలేషన్లు, మీ సిస్టరే కావచ్చు, మీ బ్రదరే కావచ్చు, లేదా మీ మీ యొక్క అంటే సొంత వారు బ్లడ్ రిలేషన్లో ఉన్నటువంటి వ్యక్తులే మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశం ఉంది. అలా మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మారో వీరు అసలు మాకు నమ్మక ద్రోహాన్ని చెయ్యరు అని మీరు ఎవరినైతే అనుకున్నారో ఖచ్చితంగా వారే మీకు నమ్మక ద్రోహాన్ని చేసేటటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. కనుక మీకు నమ్మకం ద్రో నమ్మక ద్రోహం చేసేటటువంటి వ్యక్తులు ఎక్కువగా ఉండటం వల్ల మీరు జీవితంలో ఎదగలేకపోయే అవకాశాలు కూడా ఉన్నాయంటే మిమ్మల్ని ఎదగకుండా చేసేటటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా మీ యొక్క చుట్టుప్రక్కలే ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఇక ఫోన్ కాల్ అయితే మధ్యాహ్నం తర్వాత వస్తుంది. ఇక వీరికి వ్యాపార పరంగా చూసుకున్నట్లు అయితే గనక వ్యాపారంలో మామూలుగా ఉంటుంది, మరీ లాభదాయకంగా ఉంటుంది అని చెప్పలేము, మరీ నష్టదాయకంగా ఉంటుంది అని చెప్పలేము. మామూలుగా వ్యాపారాలు నడుస్తాయి. దూరపు బంధువుల రాక కాస్త ఇబ్బందిని కలిగిస్తుంది. నూతనమైనటువంటి కార్యక్రమాలు మొదలు పెడతారు. దానితో పాటు మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే అవి కూడా ఫలిస్తాయి. ఈ సమయంలో ఉద్యోగం రావటం వంటివి మీకు కాస్త సంతోషాన్ని కలిగిస్తాయి. ముఖ్యమైనటువంటి కొన్ని పత్రాలను కూడా అందుకునే అవకాశం అయితే ఉన్నది ఈ రాశి వారికి. దానితో పాటు కొంతమంది ముఖ్య వ్యక్తులను కూడా కలవటం ఈ సమయంలో జరుగుతుంది. అలానే మీకు దూర ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. అయితే ఈ యొక్క సింహ రాశి వారికి మరి ఫోన్ కాల్లో ఎలాంటి విషయం telusthundi అంటే గనక ఇక వీరు ఎక్కువగా నమ్మి వీరి వీరి రహస్యాలను అలానే వీరి యొక్క పనికి ఆర్థిక విషయాలకి సంబంధించినటువంటి కొన్ని అంశాలను కొన్ని విషయాలను ఎవరితో అయితే పంచుకున్నారో ఇక ఈ యొక్క సింహరాశి వారు ఏవైతే రహస్యాలను ఇతరులతో పంచుకొని ఉన్నారో అంటే సొంత ఫ్రెండ్షిప్పే కావచ్చు, రిలేషనే కావచ్చు, అయినా సరే వారు ఇంకా మీ గురించి చెడుగా చెప్పడం, మీరు ఒకటి చెప్తే వారు నాలుగు దానికి నాలుగు జోడించి ఇతరులతో చెప్పటం, ఇతరులు మీ పైన అంటే గొడవకి రావడానికి ప్రయత్నించటం, ఇవన్నీ కూడా చూ చూడటం కానీ లేదా ఫోన్ కాల్లో వినటం కానీ జరుగుతుంది. ఇవన్నీ విన్న తర్వాత మీరు చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతగా నమ్మాము, ఇంతగా నమ్మిన వ్యక్తులు ఇలా చేశారా, అసలు ఇలా చేస్తారని కలలో కూడా అనుకోలేదు అన్నట్లుగా చాలా బాధపడుతూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. ఇంత నమ్మినటువంటి వ్యక్తులు ఇలా నమ్మక ద్రోహం చేస్తారని మేము అస్సలు ఊహించలేదు అని కూడా కొంత బాధకి బాధపడి డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది సింహరాశి వారికి. ఇక కొన్ని రోజుల వరకు మనస్సులో నుండి ఆ బాధ మాత్రం వెళ్ళదు, అలానే ఉంటుంది. కానీ మీరు ఒక్కటి మాత్రం చాలా గట్టిగా అనుకుంటారు, ఇంకా లైఫ్లో ఎవ్వరినీ కూడా సొంత వారిని, సొంత బ్లడ్ రిలేషన్ అయినా లేదా సొంత ఫ్రెండే అయినా అస్సలు ప్రాణ స్నేహితులు అయినా సరే నమ్మకూడదు అని ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకోవటం కూడా జరుగుతుంది సింహరాశి వారు. ఇక ఈ యొక్క కోలుకోలేని దెబ్బగా మీకు మీ జీవితంలో మిగిలిపోతుంది. ఇలా ఉందేంటి, ఇలా జరిగిందేంటి అని అనుక్షణం ఆలోచిస్తూ కొన్నిసార్లు మీ ఆరోగ్యం కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఇక దాన్ని వదిలివేసి ఇకపైన మీరు ఎవరితో ఎలా ఉండాలి, అసలు ఎవరితో కూడా మీ రహస్యాలను పంచుకోకూడదు, ముఖ్యంగా ఎవరిని నమ్మకూడదు, సొంత వారైనా ప్రాణ స్నేహితులు అయినా సరే నమ్మకూడదు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతే తప్ప ఆలోచిస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటే మాత్రం మనం అంటే అది వెనక్కి తిరిగి రాదు. కనుక ఎప్పుడూ కూడా దేని గురించి ఎక్కువగా ఆలోచించి మనస్సుని పాడు చేసుకోకూడదు. ఈ విధంగా ఎవరైతే ఈ యొక్క సింహరాశి వారు ఉన్నారో ఈ విషయంలో ఈ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే గనక బాగుంటుంది. అలానే వీరికి ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఎలాంటి ప్రతికూల అంటే పరిస్థితులు ఎదురు కావు, ముందు ముందు అయితే ఇంకా బాగుంటారు. అలానే ఎవరిని కూడా నమ్మకూడదు అనేటటువంటి ఒక ఒక నిర్ణయానికి మాత్రం వస్తూ ఉంటారు. అదే మాట పైన ఉంటే గనక మీకు ఫ్యూచర్లో కూడా ముందు ముందు అలాంటి సమస్యలు కూడా ఎదురవ్వకుండా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఇక నుండైనా జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఈ సమయంలో మీ యొక్క గోచారం అయితే నమ్మిన వారే, నమ్మిన వ్యక్తులే మోసం చేసే విధంగా అయితే ఉంది. కనుక ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తను పాటిస్తే గనక ఇక అన్ని విధాలుగా కూడా బాగుంటుంది సింహరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారి యొక్క గోచారం అయితే ఈ విధంగా ఉంది. ఎక్కువగా నమ్మిన వ్యక్తులే నమ్మక ద్రోహం చేస్తారు. ఆ విషయాన్ని విన్న మీరు చాలా బాధపడుతూ ఉంటారు. madyanam మూడు తర్వాత ఫోన్ కాల్లో ఈ విధంగా అయితే ఇలాంటి వార్త వినవలసి రావచ్చు. మీ గురించి అంటే ఎవరు ఏమనుకుంటున్నారు, మీ యొక్క రహస్యాలను ఎవరు బయట పెట్టారు, నమ్మిన వారే మోసం చేశారు అనేటటువంటి వార్తను మీరు ఫోన్ కాల్లో వినడం జరుగుతుంది. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి May తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.